కందుకూరు వాస్తవ్యులు గుండాబత్తిన వెంకటస్వామి గారు.
ఏడవది.
అవధాని గారు, వచ్చు, చిచ్చు, హెచ్చు, చొచ్చు ఈ నాలుగు పదాలని ఉపయోగిస్తూ మహాభారత కథలో సైంధవ వధ వేళ విజయుని యుద్ధరంగ వీర విహారాన్ని గురించి ఉత్పలమాల వృత్తంలో చెప్పారు.
ఓ,
వచ్చు చిచ్చు
సైంధవ వధ సమయంలో అర్జునుని వీరావేశం వీరంగం.
విజయుని వీరంగం.
ఏం లేదు, గుంటూరు కారం కంటే కూడా గోదావరి కారంతోనే చాలా ప్రమాదం అంటారు, ఎందుకండి?
మళ్ళీ మళ్ళీ గుంటూరు
గుంటూరు కారం కంటే కూడా
కారం కంటే కూడా
గోదావరి కారమే ప్రమాదం అంటారు, ఎందుకండి?
అది వెటకారం కదా మరి,
మీరు గోదావరి వాళ్ళు కాదు కదా? మీరు గోదావరి వాళ్ళు కాదు కదా?
కాదు కదా, అందుకని
కాదమ్మా.
అదే గోదావరి వాళ్ళు వారు ఏ కారం గురించి మాట్లాడుతున్నారంటే వెటకారం గురించి మాట్లాడుతున్నారు, గోదావరి వాళ్ళ వెటకారం గురించి.
అంతే అంతే.
కాకపోతే ఆ వెటకారం వెనకాలన్న మమకారం మీరు గుర్తించట్లా అది.
అది మమకారం ఉంటేనే వెటకారం ఆడతాం, ఊరికే వెటకారం ఆడుతూ ఉంటుంది.
కాబట్టి హెచ్చిన క్రోధ రౌద్రముల
హెచ్చిన క్రోధ రౌద్రముల
హీనుల హీనుల శాత్రవ కోటి దృంపగా,
హీనుల హీనుల శాత్రవ కోటి దృంపగా, హెచ్చిన కోప రౌద్రముల హీనుల శాత్రవ కోటి దృంపగా. ఏమండి?
హెచ్చిన క్రోధ రౌద్రముల హీనుల శాత్రవ కోటి దృంపగా. నాటు కాదు, వచ్చు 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 చిచ్చు, వచ్చు చిచ్చు హెచ్చు, వచ్చు హెచ్చు చిచ్చు చొచ్చు, వచ్చు హెచ్చు చిచ్చు చొచ్చు, ఈ నాలుగు పదాలతో సైంధవ వధ జరిగిన సందర్భాన్ని వర్ణించమని అడగడం జరిగింది. హెచ్చిన క్రోధ రౌద్రములు, హెచ్చిన రౌద్ర క్రోధం, హెచ్చిన క్రోధ రౌద్రములు హీనుల శాత్రవ కోటి దృంపగా, హెచ్చిన క్రోధ రౌద్రములు హీనుల శాత్రవ కోటి దృంపగా అని హెచ్చుతో మొదలుపెట్టినటువంటి దత్తపది.
శాత్రవ కోటి దృంపగా
చొచ్చును యుద్ధ భూమికి ప్రచోదితుడై తన పుత్రహంతకున్.
అవ్యుడు కాడు వీడు శిశుహంత దురాత్మకుడాతతాయి.
ఆ సమయంలో అర్జునుడు ఎలా ఉన్నాడు అంటే చిచ్చను రూపమై పరగె చీల్చగ సైంధవు.
చిచ్చు అనేటువంటి రూపమా? చిచ్చను రూపమై పరగ చీల్చగ సైంధవు.
అక్కడ చిచ్చు కాబట్టి చిచ్చు, చిచ్చు మూడో పదం, మూడో పదంలో చిచ్చు అనే పదం.
అదే అదే అవును.
చిచ్చను రూపమై పరగే చీల్చగ సైంధవు.
సైంధవము అంటే గుర్రము అని అర్థం. ఈ బడబానల రూపంలో ఉండేటువంటి అగ్ని గుర్రం రూపంలో ఉంటుంది.
ఇక్కడ ఆ అగ్నిని ఆర్పేయడం కోసం వీడు వచ్చాడు. అందుకు చిచ్చుతో పోల్చడం ఇక్కడ. అది చిచ్చుని రూపమే పరిగి. గమ్మత్ ఏంటంటే అగ్నిని అగ్నితో ఆర్పచ్చు. ఈ అరణ్యాలు అంటుకుంటున్నప్పుడు ఇంక అరణ్యాన్ని నీళ్లు పోసి ఆర్పలేరు కదా అక్కడ. అందుకని అది ఓ పక్కన అంటుతుంటే మండుతుంటే ఇంకో పక్కన అంటిస్తారట. అప్పుడు ఈ వేడికి ఆ వేడి ఆరిపోతుంది, తర్వాత ఇది ఆరిపోతుంది. వీళ్ళు అంటించిన దగ్గర కొద్దిగా ఉంటుంది, దీన్ని ఆర్పేస్తారు వీళ్ళు. అది ఏదో ఒక లాజిక్ ఉంది ఇక్కడ. అది సైంధవుని యొక్క వచ్చు వేళ అనమాట.
మా ఒక telugu మాస్టారు,
సైంధవు వచ్చు వేళ అంటే సైంధవుని యొక్క వచ్చు వేళ. చెప్పండి, అడగండి ఏంటి?
ఓ telugu మాస్టారు గొడవ చేస్తున్న పిల్లవాడితోటి, ఒరే 25 26 తాట ఒలుస్తానన్నట్ట. 25 26 అని అంటూ ఉంటే ఏంది తిట్టకుండా 25 26 అంటున్నాడని చివరికి పక్క పిల్లవాడిని అడిగితే telugu సంవత్సరాలు చదువుకోరా తెలుస్తుంది అన్నట్ట తిట్టు. 25 26 ఖరానందన.
బాగుంది బాగుంది.
బాగుంది బాగుంది. కర్ణ 25వ సంవత్సరం కర్ణనామ సంవత్సరం గాడిద, 26 నందననామ సంవత్సరం అంటే కొడుకు, అంటే 25 26 అంటే గాడిద కొడక అని తిట్టడం అనమాట.
20 26 నందన.
అది
బాగుంది.
ఆడిన మాటను తప్పిన గాడిద కొడకాయటంచు గాడిద కొడకాయన తిట్టగావిని ఇప్పుడు వీడా నా కొడుకంచును గాడిద ఏడ్చెంగదన్నా అని పద్యం.
గాడిద ఏడ్చన్ కదన్న ఘన సంపన్న.
ఘన సంపన్న. ఎవడో ఆడిన మాట తప్పాడు, చే గాడిద కొడుకు అన్నాడు. ఆ గాడిద తింది ఆ మాట, అయ్యో వీడా నా కొడుకు అని గాడిద ఏడ్చిందిట పాపం. దానికి కూడా నచ్చలేదు అనమాట వాడు. కానివ్వండి.
అచ్చరు వందె ఫల్గుణుని,
చెరువుందె ఫల్గుణ్
అచ్చరు వందె ఫల్గుణుని ఆర్తికి మూర్తికి లోకమంతయున్. అచ్చరు వందె ఫల్గుణుని ఆర్తికి మూర్తికి లోకమంతయున్. ఆ సమయంలో ఫల్గుణుని, అర్జునుని యొక్క బాధకి, ఆర్తికి, మూర్తికి, ఆ సమయంలో అర్జునుడు తారాస్థాయిలో కోపంతో ఊగిపోతూ ఉన్నటువంటి ఆ అర్జునుని యొక్క మూర్తికి, ఈ రెండిటికి కూడా అచ్చరు వందే ఫల్గుణుని ఆర్తికి మూర్తికి లోకమంతయున్.
కార్తీకి మూర్తికి అంతయున్. అదొక అసాధారణమైన స్థితి. కష్టపడి తపస్సు చేసి పరమేశ్వరుడితో యుద్ధం కూడా చేసి సంపాదించిన పాశుపతాస్త్రాన్ని ఆ సైంధవ వధ కోసం ఉపయోగించాల్సి వచ్చింది. అసలు అతని ఉద్దేశం కర్ణునితో యుద్ధం చేస్తున్నప్పుడు ఉపయోగించాలని, అది మానే సైంధవ వధ కోసం ఉపయోగించాల్సి వచ్చింది దాన్ని. భారతంలో చాలా తమాషాలు. అలాగే అర్జునుడు చంపడం కోసం శక్తి అనే ఆయుధాన్ని సంపాదించుకున్నాడు కర్ణుడు, అది కాస్త ఘటోత్కచుడిని చంపడం కోసం ఉపయోగించాల్సి వచ్చింది.
కాబట్టి ఏంటంటే ఎవరికి భ్రాతృహత్య దోషం అంటలేదు.
అంటలేదు ఎవరికి అండి. కనుక ఏదో తలచినదే జరిగినదా దైవం ఎందులకు అని అంతే. అనుకున్నది ఒకటి అయింది ఒకటి. భారతంలో అంతా అలాగే ఉంటుంది మొత్తం.
గుండాబత్తిన వెంకట స్వామి గారు.
అంతే.
గుండాబత్తిన వెంకట స్వామి గారు. వచ్చు హెచ్చు చొచ్చు చిచ్చు.
అంతే.
సైంధవ వధ. హెచ్చిన క్రోధ రౌద్రముల హీనుల శాత్రవ కోటి దృంపగా చొచ్చును యుద్ధ భూమికి ప్రచోదితుడై తన పుత్రహంతకున్ చిచ్చను రూపమై పరగే చీల్చగ సైంధవు వచ్చు వేళలో అచ్చరు వందె ఫల్గుణుని ఆర్తికి మూర్తికి లోకమంతయున్.
శభాష్ శభాష్.